అండి అందరికీ నమస్తే అండి చిరంజీవి గారి ఫ్యాన్స్కి. సో ఈ యొక్క వీడియోలో ఈ యొక్క మూవీ అనేది Zee5 OTT ప్లాట్ఫామ్లోకి వెళ్తుందన్నమాట. దాని రైట్స్ ఎంత ఏంటి అని చెప్పి ఇంకా ఇంతవరకు తెలీదు క్లియర్లీ క్లారిటీగా. సో ఆఫ్టర్ ఆల్ డే 13th వరకే కదా అయ్యింది మూవీ, అంటే 13 రోజులే కదా అవుతుంది మూవీ వచ్చి. సో ఇంకా నెల ఉంది కాబట్టి చూద్దాం ఎటువంటి రైట్స్కి ఈ యొక్క మూవీ అనేది అమ్ముతారు ఏంటి అని చెప్పి. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ యొక్క మూవీ అనేది కలెక్షన్స్ అనేటివి ఊచకోత అయితే కోస్తుందన్నమాట. ఆ విషయం మీకు తెలిసిందే. సో వాళ్ళు అఫీషియల్గా ఒక పోస్ట్ అయితే వదిలేరు, 100 కోట్లు కలెక్షన్ చేసిందని చెప్పి వరల్డ్ వైడ్ గ్రాస్ అనేది. సో ఈ యొక్క వీడియోలో వరల్డ్ వైడ్ గ్రాస్ ఎంత ఇప్పుడు ప్రస్తుతానికి, ఓకేనా. సో ఇండియన్ నెట్ ఎంత, షేర్ ఎంత, ఓవర్సీస్ గ్రాస్ నెట్ షేర్ మొత్తం క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట, ఓకేనా. ఎవరు మిస్ చేయొద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట, ఓకేనా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనశంకర్ వరప్రసాద్ మూవీ వాళ్ళు అఫీషియల్గా ఒక పోస్టర్ అయితే వదిలేరు. దానికి మించి అది 7 days collection అండి. అది ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. సో ఈ వీడియోలో కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఎవరు దీన్ని బోరింగ్ అని అనుకోవద్దండి. సో ఎందుకు వీడు 300 కోట్లు దాంతోనే కదా మనకు పని, సో అదనమాట. సో చూసుకున్నట్లయితే ఈ యొక్క మూవీ అనేది OTT ప్లాట్ఫామ్లో కూడా వస్తుంది. ఇంకా 4 వారాలు ఉంది కాబట్టి, 4 వారాలు అంటే 1 మంత్ ఉంది కాబట్టి 1 మంత్ తర్వాత ఈ యొక్క మూవీ అనేది OTT ప్లాట్ఫామ్లోకి దిగుతుంది అనమాట. దాని రైట్స్ ఎంత అని చెప్పి చెప్తానండి, ఓకేనా. సో అది ఇంకా వీళ్ళు అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేశారు కానీ ఇంకా ఇవ్వలేదు కదా, సో అదనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క 300 కోట్లు వరల్డ్ వైడ్ గ్రాస్ కలెక్షన్ అనేది అంతకు మించి అధిగమించిందని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఆ యొక్క 300 కోట్ల వరల్డ్ వైడ్ గ్రాస్ అనేది 7 days collection వరకే అది వాళ్ళు వదిలింది. ఇప్పుడు డే 8, 9, 10, 11, 12, 13 అంటే ఒక వారం అనేది గడిచిపోయింది అనమాట. ఈ యొక్క వారం అనేది 300 కోట్లు 350 కోట్ల వరకు వసూలు చేసిందని చెప్పి ఒక అంచనా వేసుకొని చెప్పొచ్చు అనమాట. నేనైతే డిక్లేర్ చేయట్లేదు కానీ సో సోషల్ మీడియా ఆధారంగా చెప్పడం అనేది జరుగుతుంది అనమాట ఈ యొక్క వీడియోలో. సో అది 300 కోట్లు అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ అనేది చేశారు, ఓకేనా, 7 days క్రితం అనమాట. సో ఈ 6 రోజులు జరిగిపోయింది కాబట్టి, ఓకేనా, ఇంతకు ముందే చెప్పాను డేట్స్, ఈ 6 రోజులు జరిగిపోయింది కాబట్టి సో ఒక 50 కోట్ల కలెక్షన్ అనేది చేసి ఉండదా? ఒకసారి ఆలోచించండి. ఈ 6 రోజులు ఒక 50 కోట్ల వరల్డ్ వైడ్ గ్రాస్ అనేది నేను చెప్పేది అండి. ఈ ఓన్లీ ఇండియన్ నెట్ కలెక్షన్ వరకు, ఇండియన్ కలెక్షన్ కాదు, వరల్డ్ వైడ్ గ్రాస్ అనేది నేను చెప్పేది, ఓకేనా. ఒక 50 కోట్ల కలెక్షన్ చేసి ఉండదా? ఓకేనా. ఇంకా 400 కోట్లు దాటే అవకాశం ఉండాది అని చెప్పి ఆశ్చర్యపడాల్సినంత అవసరం కూడా లేదనమాట. పర్ఫెక్ట్గా ఈ యొక్క మూవీ అనేది దూసుకెళ్తుంది. ఇంకో మెయిన్ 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 పాయింట్ ఏంటంటే యుఎస్ఏలో యూకేలో కొన్ని పాసలు అనేటివి ముందుకు వదిలారనమాట. ఆ పాసలు ఏంటంటే, ఇప్పుడు ఒక థియేటర్ ఉంది, ఆ థియేటర్లో కొన్ని పాసలు అనేటివి, అంటే ఇప్పుడు మనం బస్ పాస్ అనేది తీసుకుంటామండి, ప్రతిరోజు ఎన్నిసార్లన్నా వెళ్ళి పోయి రావచ్చు అనమాట. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఒక రోజుకి 2-3 సార్లు వెళ్ళేసి రావచ్చు అనమాట. ఆ విషయం మీకు తెలిసిందే, ఓకేనా. అలాగే ఈ యొక్క మూవీకి ఒక థియేటర్ అంటే యుఎస్ఏలో ఒక థియేటర్లో పాస్లు అనేటివి వదులుతారనమాట. ఆ పాస్ తీసుకున్నట్లయితే మనం ఒక రోజులో 2-3 సార్లు 4-5 సార్లు మూవీ చూసేసి రావచ్చు అనమాట. అది ఆ పాస్ అనేది ఇప్పుడు టికెట్ అక్కడ ఎంత ఉంటుంది, $20 అనమాట. అంటే 2000 రూపాయలు టికెట్ వచ్చి అక్కడ యుఎస్ఏలో, ఓకేనా, యూకేలో, నార్త్ అమెరికా సైడు. అదే పాస్ కానీ మనం కానీ తీసుకున్నాం అనుకోండి, ఆ పాస్ అనేది ఎంత ఉంటుంది, మహా అంటే 1500 ఉంటుంది లేదా 1200 ఉంటుంది. సో ఒక్క రోజులో మనం ఎన్ని సినిమాలైనా చూడొచ్చు, ఓకేనా. ఆ యొక్క పాస్ అనేది ఒక నెలంతా కంప్లీట్ చేసుకో, అంటే నెలంతా వాడుకోవచ్చు అనమాట. 1 మంత్ వాడుకోవచ్చు, లేదా 2 మంత్స్ వాడుకోవచ్చు, 1 వీక్ వాడుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళు డిమాండ్ చేసే దాన్ని బట్టి ఉంటుందన్నమాట ఆ యొక్క పాస్ అనేది మనం తీసుకుంటే అదనమాట. ఇక చూసుకున్నట్లయితే ఆ యొక్క పాసులు అనేటివి కూడా వదిలేశారు ఆల్రెడీ. మీరు చూసుకోండి వెళ్ళి చూడాలనుకుంటే, వీడు అబద్ధం చెప్తున్నాడు అనేది నిజం చెప్తున్నాడు అని చెప్పి మీకు ఒక క్వశ్చన్ అనేది ఉంటుందన్నమాట. ఆల్రెడీ వాళ్ళు చెప్పిందే చెప్తున్నాను నేను. 300 కోట్లు ఇంతకు ముందు చెప్పాను. సో ఒక 1 వీక్ అనేది జరిగింది, 50 కోట్లు అనేది కలెక్షన్ చేసి ఉండదా వరల్డ్ వైడ్ గ్రాస్. సో అదనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క మూవీ అనేది ఎంత సంపాదించింది ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు మిస్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. ఎవరైనా సరే ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. చాలా సార్లు అడిగి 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 నా నోరు నొప్పి వస్తుంది అనమాట. సో ఇక చూసుకున్నట్లయితే ఓపెనింగ్ డే రోజు ఈ యొక్క మూవీ అనేది 9 కోట్ల పైనే ఉందన్నమాట. సో యూఎస్ఏలో యూకేలో వచ్చి 2.5 మిలియన్, 3.5 మిలియన్, ఆల్రెడీ ఆస్ట్రేలియాలో వచ్చి 1.5 మిలియన్ టికెట్స్ అనేటివి అమ్ముడుపోయి డాలర్స్ అనేది కూడా సంపాదించింది. సో రోజు రోజుకి ఈ యొక్క కలెక్షన్ అనేది పెరుగుతూ పోతుంది, ఆ విషయం మీకు తెలిసిందే. సో ఇక చూసుకున్నట్లయితే ఓవర్సీస్లో 40 కోట్ల పైనే ఉందన్నమాట. ఈ యొక్క 40 ఓవర్సీస్ కలెక్షన్ అనేది చాలా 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 కన్ఫ్యూజ్ అండి. ఎందుకు కన్ఫ్యూజ్ అంటున్నానంటే, సో ఈ ఓవర్సీస్ కలెక్షన్ అనేది బయట నుంచి వస్తుంది. ఆస్ట్రేలియా, యూకే, కెనడా, మళ్ళీ వచ్చే నార్త్ అమెరికా సైడు, అక్కడి నుంచి రావాలి డబ్బు అనేది. సో అక్కడి నుంచి వచ్చే కరెక్ట్గా కన్ఫామ్డ్గా తెలియదు అనమాట. వాళ్ళు అఫీషియల్గా ఏదైనా ఒక పోస్ట్ పెడితే తప్ప ఓవర్సీస్ కలెక్షన్. మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. మీకు సీడెడ్ అంటే ఏంటో తెలుసు కదా? తెలుసా తెలీదా? అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. సీడెడ్ అంటే ఒక ప్రాంతంలో ఉన్న డబ్బు వాళ్ళకే చెందుతుంది అని అర్థం అన్నమాట. ఈ మాట ఎందుకు చెప్పానంటే సీడెడ్ కలెక్షన్ అంటే ఇప్పుడు రాయలసీమ తీసుకోండి, రాయలసీమ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న ఊర్లు ఏవైతే ఉంటాయో, అంటే రాయలసీమ అండి సీడెడ్ అంటే, అక్కడ కూడా కొన్ని ఒక ప్రాంతం అనే దానికి ఒక ప్రాంతం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు రాయలసీమ ఉంది, రాయలసీమకు సంబంధించిన అక్కడ చుట్టుపక్కల థియేటర్లు మూవీ అనేది ఆడుతుంది. ఆ మూవీకి సంబంధించిన వచ్చిన డబ్బు ఏదైతే ఉందో అది డిస్ట్రిబ్యూటర్కి చెందుతుంది అనమాట. ఓకేనా? తర్వాత కొంచెం వచ్చి మన ప్రొడ్యూసర్కి ఇస్తాడు అనమాట. ఇదే సీడెడ్ అంటే. సో ప్రాంతం వరకేనమాట, ఇండియా వైజ్ కాదు, వరల్డ్ వైజ్గా కాదు. సో అక్కడ సీడెడ్ కలెక్షన్, ఓవర్సీస్ సీడెడ్ కలెక్షన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్రాంతంలో ఉన్న డిస్ట్రిబ్యూటర్ తీసుకుంటాడు అనమాట డబ్బు అనేది. అది ఎవరికి తెలుస్తుంది? నాకు తెలుస్తుందా, లేకపోతే నీకు తెలుస్తుందా, గూగుల్కి తెలుస్తుందా, లేకపోతే రిపోర్టర్కి తెలుస్తుందా? తెలియదు కదా. సో అదనమాట, మీరు అర్థం చేసుకోవాలి బాగా. నేను ఎందుకు చెప్తున్నాను, బాగానే వచ్చింది, ఎక్కువ 300 కోట్లు ఏందండి, అది చాలా తక్కువ అసలు ఈ మూవీకి, ఇంకా ఎక్కువ వచ్చింది. వీళ్ళు అది పనిగా పాసలు వదిలారంటే మూవీ హిట్ అయితేనే పాసలు వదులుతారు, మూవీకి ఎక్కువ మంది జనాభా వస్తేనే పాసలు అనేటివి వదులుతారు అనమాట. ఆ విషయం మీకు తెలుసో తెలీదో, ఆ విషయం నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. సో ఇక చూసుకున్నట్లయితే డే 1 కలెక్షన్ చూసుకున్నట్లయితే 32 కోట్ల 25 లక్షలు అయితే సంపాదించింది అనమాట. డే 2 చూసుకున్నట్లయితే 18 కోట్ల 7 లక్షలు అయితే సంపాదించింది అనమాట. డే 3 చూసుకున్నట్లయితే 19 కోట్ల 5 లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఓకేనా? సో డే 4 చూసుకున్నట్లయితే 22 కోట్లు అయితే సంపాదించింది అనమాట. డే 5 చూసుకున్నట్లయితే 19 కోట్ల 5 లక్షలు అయితే సంపాదించింది అనమాట. డే 6 చూసుకున్నట్లయితే 18 కోట్ల 9 లక్షలు అయితే సంపాదించింది అనమాట. డే 7 చూసుకున్నట్లయితే 17 కోట్ల 65 లక్షలు అయితే సంపాదించింది అనమాట. 17 కోట్లు అండి. ఓకేనా? డే 8 చూసుకున్నట్లయితే 8 కోట్ల వరకే సంపాదించింది అనమాట. డే 9 చూసుకున్నట్లయితే 5 కోట్ల 75 లక్షలు అయితే సంపాదించింది అనమాట. డే 10 చూసుకున్నట్లయితే 4.25 లక్షలు అయితే సంపాదించింది అనమాట. సో డే 11 చూసుకున్నట్లయితే మొత్తం కలిపి 3 కోట్ల 15 లక్షలు అయితే సంపాదించింది అనమాట. అంటే డే 11లో. ఇక వీక్ అనేది ఎండ్ అయిపోయింది కాబట్టి అక్కడ వరకు 180 కోట్లు అయితే సంపాదించేసింది ఆల్రెడీ. ఓకేనా? డే 12 చూసుకున్నట్లయితే 6 లక్షలు అనేది సంపాదించింది అని చెప్పి చెప్పాను. సో ఇక డే 13th అనేది జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఒక లైవ్ డేటా అండి. ఈ వీడియో అప్లోడ్ చేయగానే మారిపోయే అవకాశం ఉందన్నమాట. 2 లక్షల వరకే సంపాదించిందండి ఈ రోజు డే 13th అనేది. సో ఇక చూసుకున్నట్లయితే ఇండియన్ నెట్ కలెక్షన్ లో టోటల్ గా మొత్తంగా చూసుకున్నట్లయితే 180.4 లక్షలు అయితే సంపాదించింది అనమాట. అంటే 180 కోట్ల 4 లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఇది ఒక లైవ్ డేటా అండి. ఈ వీడియో అప్లోడ్ చేయగానే ఈ యొక్క కలెక్షన్ అనేది మారిపోయే అవకాశం ఉందన్నమాట. ఇండియన్ నెట్ కలెక్షన్ లోనే 180 కోట్లు ఉంది. ఇంకా చూసుకున్నట్లయితే ఇక మొత్తం ఇండియన్ గ్రాస్ లో చూసుకున్నట్లయితే అటు ఇటు కలిపి 218 కోట్లు ఉండొచ్చు. దాంట్లో జిఎస్టీ పోయింది కదా, జిఎస్టీ పోయిన తర్వాత 180 కోట్లు ఇది వరల్డ్ రియల్ కలెక్షన్. ఇది ఎవరికి చెందుతుంది? ఇండియన్ నెట్ కలెక్షన్ థియేటర్ ఓనర్కి, డిస్ట్రిబ్యూటర్కి, ప్రొడ్యూసర్కి, అంతే, వీళ్ళు ముగ్గురికి అనమాట. ఇక చూసుకున్నట్లయితే 218 కోట్లు world wide gross, Indian gross అంటే దాంట్లో జిఎస్టీ పోయిందనమాట. ఇండియన్ నెట్ కలెక్షన్ 180.4 లక్షలు అయితే ఉందన్నమాట. ఓకేనా? సో దీన్ని పక్కన పెట్టండి. దాని తర్వాత ఎంత ఉంది? ఓకేనా? ఇది 180, 218 వరల్డ్ వైడ్ గ్రాస్ అంటే అటు ఇటు కలిపి మొత్తంగా 70 కోట్లు, అంటే అదొక 50 కోట్లు, మొత్తం కలిపి 120 కోట్లు overseas collection, overseas gross collection అనమాట. ఓకేనా? దాంట్లో జిఎస్టీ పోతే ఎంత పోతుంది మహా అంటే ఒక 20 కోట్లు అయితే పోతుంది అనుకుందాం. జస్ట్ ఒక 100 కోట్లు మిగిలింది ఇప్పుడు ఓవర్సీస్ కలెక్షన్. అది ఎవరికి చెందుతుంది? ఓవర్సీస్ నెట్ కలెక్షన్ అది. ఓకేనా? బాగా వినాలి. అది ఓవర్సీస్ నెట్ కలెక్షన్ కాబట్టి అది వచ్చి డిస్ట్రిబ్యూటర్కి, థియేటర్ ఓనర్కి, మళ్ళీ వచ్చి ప్రొడ్యూసర్కి, వీళ్ళకి చెందుతుంది అనమాట. ఓవర్సీస్ కలెక్షన్ అంటే ఓవర్సీస్ నెట్ కలెక్షన్. సో ఇదండి అప్డేట్ అనేది, కలెక్షన్ అనేది. I hope మీకు బాగా అర్థమైంది అనుకుంటా. అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి. చాలామంది చెప్తున్నారు, ఏమని చెప్తున్నారంటే వీడేం మాట్లాడుతున్నాడు వీడికే తెలియట్లేదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అది మెగా ఫ్యాన్స్ కామెంట్ పెడుతున్నారో లేకపోతే అదర్ ఫ్యాన్స్ కామెంట్ పెడుతున్నారో లేకపోతే ఇతర వాళ్ళు పెడుతున్నారో నాకైతే తెలియట్లేదు. ఎవరైతే ఏమండి, తప్పుగా అయితే అనుకోవద్దు. నా బాధ్యత ప్రకారం నేను కష్టపడి ఈ విధంగా రీసెర్చ్ చేసి అది పనిగా చిరంజీవి గారి గురించి, చిరంజీవి గారి గొప్పతనం గురించి నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట. అది ఎవరు దేకలా, నిజంగా చెప్తున్నా, అది ఎవరు దేకలేదండి నిజంగా అండి. ఆ వీడియో చూడండి, నిజంగా మెగా ఫ్యాన్స్ ఎవ్వరు మాట్లాడరు అసలు, అంత గొప్పగా చెప్పున్నా నేను. సో అదనమాట, బ్యాడ్గా కామెడీ పెడుతున్నారు అనమాట. ఫస్ట్ నేను చెప్పింది అర్థం చేసుకోవాలి కదా. సో అదండి. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఫస్ట్ అది చేయండి అబ్బా, ఓకేనా? సో అదనమాట. బాయ్.